హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. దొండకాయ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకుందాం. ఫస్ట్ చూసుకొని బాండి పెనం పెట్టి కొంచెం ముక్కలకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర వేసుకుందాం. ఈ జీలకర్ర బాగా వేగనివ్వాలి. జీలకర్ర బాగా వేగితేనే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. జీలకర్ర బాగా వేగినాక కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఇట్లా కొట్టి మెత్తగా చేసి వేసుకుందాం. ఇవి కూడా కొంచెం బాగా కలిపి వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. దొండకాయలకు తగ్గట్టుగా వేసుకొని అది కూడా కొంచెం నూనెలో ఈ పచ్చివాసన పోయేటట్టుగా మంచిగా వేగనీయాలి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇవన్నీ మంచిగా నూనెలో అన్నీ పచ్చివాసన పోయేటట్టుగా బాగా వేగాలి. బాగా వేగితేనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది, ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఈ దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు కూడా మంచిగా వేగనియ్యాలి. ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగినాక దొండకాయ ముక్కలు వేసుకుందాం. ఈ దొండకాయ ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. వాటికి అన్నీ పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. మంచిగా కలుపుకున్నాక అన్నీ మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం వేగినాయండి. కొంచెం ఫ్లేవర్ కలర్ మారాలి. అలా కలర్ మారి అన్నీ వేగినాక కొంచెం వాటికి సరిపడా కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై దొండకాయ అంటే ఇష్టపడని పిల్లలు కూడా బాగా తింటారండి. దొండకాయ ఫ్రై కామనే, కానీ ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి లాస్ట్కి కొబ్బరి పొడి వేసుకోవాలండి. లాస్ట్కి ఆఖరికి కొబ్బరి పొడి వేసుకొని మంచిగా కలిపి అది కూడా వేగినాక బాగా కలపాలి. అన్ని ముక్కలకి సరిపడా కలుపుకొని ఆ పచ్చివాసన పోయేటట్టుగా వేగినాక మంచిగా కలుపుకోవాలండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఆఖరికి కొత్తిమీర వేసి డెకరేట్ చేసుకోవాలి.